ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV MEDIAకు స్వాగతం.
నారాయణ స్వామి గారు ఒక్కొక్కరిని మిమ్మల్ని పిలిచి మీ అభిప్రాయం ఏంది, మన మహబూబ్ నగర్ జిల్లా, మహబూబ్నగర్ జిల్లా అంటే మూడు కాన్స్టిట్యున్సీలు మహబూబ్ నగర్, jadcharla, Devarakadra. ఈ మూడు కాన్స్టిట్యున్సీలకి డిసిసి ప్రెసిడెంట్గా ఎవరైతే బాగుంటుంది అని చెప్పేసి మీ అభిప్రాయం తీసుకునేదాన్ని. అంటే అభిప్రాయం తీసుకునేటప్పుడు నేను కూడా ఆ రూమ్లో ఉండను, నారాయణ స్వామి గారు ఒక్కరే ఉంటారు. మిమ్మల్ని ఇంపార్టెంట్ లీడర్స్ అనేటోళ్ళు మీరు ఎవరైనా కానీ కలవాలనుకుంటే మీరు రూమ్లోకి వెళ్ళి మీ ఒపీనియన్ ఏంటనేది, అంటే మనకి ఎవరు డిసిసి ప్రెసిడెంట్గా ఎన్నికైతే మనకి బాగుంటుంది, ఎవరైతే మనల్ని కలుపుకొని మన కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లే వ్యక్తిని పేరు మీరు సూచించొద్దని చెప్పి కూడా తెలియజేస్తాను. ఇదంతా ఈ ఒపీనియన్ అనేది మీరు అనుకోవచ్చు, మేము పోయి చెప్తే ఒక పేరు చెప్తే మళ్ళీ ఎమ్మెల్యేకి తెలుస్తుందేమో, మళ్ళీ లేకుంటే వేరే నాయకులకు తెలిస్తే బాగుండదేమో అని అనుకోవద్దు మీరు. ఎందుకంటే ఇది సీక్రెట్గా మీరు ఏం చెప్పినా కానీ నారాయణ స్వామి గారే, అదేవిధంగా సాయి గారు ఉన్నారు ఇక్కడ, మీరు ఎవరికి రివీల్ చేయరు. మీరు ఏ అభిప్రాయం ఉన్నా కానీ మీరు చెప్పొచ్చు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ మీటింగ్ సాయి గారు అదేవిధంగా నారాయణ స్వామి గారు మాట్లాడిన తర్వాత అందరం కలిసి భోజనం చేద్దాం. పొద్దున్నే మీటింగ్ ఉండాలి, కానీ మక్తల్లో మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అదేవిధంగా మన సిఆర్ మినిస్టర్ గారు అక్కడ మీటింగ్ కోసం అక్కడ వెళ్ళడం జరిగింది. అందుకే ఈరోజు కొంచెం మీటింగ్ పోస్ట్పోన్ అయింది, టైం పోస్ట్పోన్ అయింది. కాబట్టి ఇద్దరు మాట్లాడిన తర్వాత నువ్వు చెప్పు. ఎందుకంటే పోయిన సంవత్సరం చేపలు 50% ఇస్తే నేను ఆ రోజు సీఎం గారికి లెటర్ రాయడం జరిగింది. 50% కాదు 100% చేపలు ఎట్లయితే ఇస్తున్నా మీరు ఇవ్వాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈసారి సీఎం గారు 100% చేపలు మనకి పంపిణీ కోసము శాంక్షన్ చేశారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.